దేవి నవరాత్రులు ఆల్మోస్ట్ ఎండ్ అవుతున్నాయి. చాలామంది fasting చేస్తూ పూజలు చేస్తుంటారు. ఎంతమంది fasting చేశారో, ఎన్ని డేస్ చేశారో కింద కమెంట్ చేయండి. fasting వల్ల పళ్ళు పాడైపోతాయి, మీకు తెలుసా? fasting వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే టీత్కి, గమ్స్కి చాలా నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. హాయ్, నేను మీ doctor Avinash, gum doctor, Sudha Dental Clinic. నా ఎక్స్పీరియన్స్ మీద, అబ్జర్వేషన్స్ మీద fasting అనేది 3 టైప్స్ ఉంటాయి. ఒకటి, మార్నింగ్ నుంచి ఏం తినకుండా నైట్ ఫాస్ట్ బ్రేక్ చేస్తారు. It is very dangerous fasting. Second thing వచ్చేసి fasting పేరుతో ఫ్రూట్స్, జ్యూస్ తాగుతారు. థర్డ్ థింగ్ వచ్చేసి మార్నింగ్ నుంచి వాటర్ తాగుతూనే fasting చేస్తారు. It is very good fasting. Dangerous fasting అని ఎందుకన్నానంటే, మార్నింగ్ నుంచి వాటర్ ఇంటేక్ ఏమి ఉండదు కాబట్టి ఉమ్ము అనేది రాదు. ఉమ్ము రాకపోవడం వల్ల నోరంతా డ్రై అయిపోయి పుచ్చులు వచ్చే అవకాశం ఉంటాయి. First thing. Second thing వచ్చేసి వాటర్ ఇంటేక్ లేకపోవడం వల్ల గ్యాస్ట్రిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది. సో ఆ గ్యాస్ట్రిక్ యాసిడ్ ఏంటంటే మన తేపుల రూపంలో మళ్ళీ అది టీత్ మీదకి వచ్చి టీత్ ఎరోడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ fasting వల్ల మన టీత్ డ్యామేజ్ అవుతాయి. At the same time gastritis ఉన్న వాళ్ళకి అగ్రవేషన్ చేస్తారు. సో fasting చేసేటప్పుడు వాటర్ ఇంటేక్ తీసుకుంటూ fasting చేస్తే చాలా బెనిఫిషియల్గా ఉంటుంది హెల్త్కి. Thank you.